హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు మనం ఇంట్లోనే మసాలా బొరుగులు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మనం బయట చాట్ బండి దగ్గర ఇలాంటి మసాలా బొరుగులు చూస్తుంటాం కదా, అలాంటి మసాలా బొరుగులు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఐదు నిమిషాల్లో ఇలా వేడి వేడి ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో ఏం కావాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇలా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ఒక కప్పు బొరుగులు తీసుకొని లైట్గా మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని హాఫ్ కప్పు పల్లీలు అందులో వేసేసి అవి కూడా కాస్త వేగేదాకా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత వాటిని తీసి ఒక కప్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఈ మొక్కజొన్న చిప్స్ కూడా వేసి ఇలా వేయించి వీటిని కూడా తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఎంతో సింపుల్ ఈజీగా అయిపోయే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ ఇది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తినే చాట్ మసాలా బొరుగులు ఇవి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని బొరుగుల్లో వేసి ఇలా మనం వేళ్ళతోనే ఇలా మెత్తగా అయ్యేదాకా కలపాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా వేళ్ళతో నలిపితే కొద్దిగానే మనకు మెత్తబడతాయి. తర్వాత వాటిలో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా, మనం డీప్ ఫ్రై చేసుకున్న పల్లీలు ఇవి వేసి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా సాల్టు. ఈ సాల్టు బురుగుల్లో కూడా ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకోండి. గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా, తర్వాత ఒక నిమ్మకాయ రసం దీంట్లో కూడా మనం పిండేసుకోవాలి. ఇలా వీటన్నిటిని ఇలా వేళ్ళతోనే మనం కలుపుకోవాలి. చేయి మొత్తం పెట్టి కలపకుండా ఇలా వేళ్ళతోనే కలిపితే ఆ మసాలాలన్నీ బురుగులకి బాగా పడతాయి. ఇలా ఎంతో సింపుల్ ఈజీగా మనకు మసాలా బురుగులు ఇంట్లోనే రెడీ అయిపోతాయి. పిల్లలకి ఇలా పేపర్లో చుట్టి ఇలా వేసిస్తే వాళ్ళు ఈజీగా తింటారు. అంత టేస్టీగా ఉంటాయి ఈ మసాలా బురుగులు. ఇంట్లో స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఐదు నిమిషాల్లో మనం ఈ మసాలా బురుగులు చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా కూడా ఉంటాయి. మనం బయట తినకుండా ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే హెల్త్కు బాగుంటుంది, మనం మసాలా బొరుగులు తిన్న టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఎలా ఉన్నాయో ఈ మసాలా బొరుగులు మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.